నటసింహం గాడ్ ఆఫ్ మాసెస్ నందమూరి బాలకృష్ణ, దర్శకుడు బాబీ కొల్లా కాంబినేషన్లో రూపొందిన చిత్రం డాకు మహారాజ్. శ్రీకళ స్టూడియోస్ సమర్పణలో సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య భారీ బడ్జెట్తో ఈ యొక్క చిత్రాన్ని నిర్మించడం జరిగింది. సెన్సేషనల్ మ్యూజిక్ డైరెక్టర్ తమన్ సంగీతం అందించిన ఈ యొక్క చిత్రంలో బాలయ్యబాబు సరసన ప్రజ్ఞా జైస్వాల్, శ్రద్ధ శ్రీనాథ్, ఊర్వశి రౌతేలా హీరోయిన్లుగా నటించగా బాబీ డియోల్ కీలక పాత్రలో పోషించారు. ఇక సంక్రాంతి కానుకగా జనవరి పన్నెండున ఈ యొక్క చిత్రం ఈరోజు ప్రపంచవ్యాప్తంగా భారీ స్థాయిలో రిలీజ్ అయింది. ఇక సినిమా గురించి నెటిజన్లు, క్రిటిక్స్ సోషల్ మీడియాలో తమ అభిప్రాయాలను వెల్లడిస్తూ ఉన్నారు. డాకు మహారాజ్ పైసా వసూల్ ఎంటర్టైనర్. ఇక ఈ యొక్క చిత్రంలో బాలకృష్ణ, బాబీ డియోల్ పవర్ ప్యాక్డ్ పర్ఫార్మెన్స్తో ఇరగదీశారు. ఊర్వశి రౌతేలా సెక్సీ ఐటమ్ సాంగ్ అదిరిపోయింది. ఇక ఈ యొక్క సాంగ్లోని డైలాగ్స్కు సిటీ కొట్టాల్సిందే, సిటీ మార్ లెవెల్లో యాక్షన్ సీన్స్ ఉన్నాయి. ఇక ఈ యొక్క సినిమా స్టోరీ కూడా చాలా అద్భుతంగా ఉంది. స్క్రీన్ ప్లే అయినప్పటికీ సంక్రాంతి పండుగకు పక్కా సరిపోయే చిత్రం అని సదర్ నెటిజన్ కామెంట్ చేస్తూ ఉన్నారు. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీ మాత్రం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉందనే చెప్పాలి. ఇక డాకు మహారాజ్ గురించి ఓ నెటిజన్ కామెంట్ చేస్తూ, ఓయ్ దినమ్మ ఇది కదా మాకు కావాల్సిన emotion, Nagavamsi director Bobby Daaku emotion moments with Daaku horse అని తన ఎమోషన్ ట్వీట్ చేయడం జరిగింది. ఇక డాకు మహారాజ్ గ్రాండ్గా రిలీజ్ అయింది. ఇక ఈ యొక్క సినిమా రికార్డ్ స్థాయి థియేటర్లో రిలీజ్ చేశారు. ఇక ఈ యొక్క సినిమాకు బిగ్గెస్ట్ ఓపెనింగ్ కూడా నమోదయ్యాయి. ఇక ఈ యొక్క సినిమా బాలయ్య కెరియర్లో తొలి వంద కోట్ల షేర్, రెండు వందల కోట్ల గ్రాస్ కలెక్షన్ వసూలు చేస్తుందని నందమూరి ఫ్యాన్స్, మెగా ఫ్యాన్స్కు ఈ సంక్రాంతి పండుగ మర్చిపోలేదని మారిపోతుందని ఓ నెటిజన్ కామెంట్ చేశాడు. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీని చూడడానికి సినీ రాజకీయ ప్రముఖులు కూడా థియేటర్ వద్దకు వెళ్తున్న కొన్ని ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క మూవీని నరసింహ నందమూరి బాలకృష్ణ, కళ్యాణ్ రామ్ థియేటర్లో వీక్షించి బయటకు వస్తున్న యొక్క ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాను షేక్ చేస్తూ ఉన్నాయని చెప్పాలి. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే డాకు మహారాజ్ సినిమాను నందమూరి కళ్యాణ్ రామ్ అలాగే బాలకృష్ణ ప్రత్యేకంగా థియేటర్లో వీక్షించి బయటకు వస్తున్న ఆ యొక్క విజువల్స్ అయితే నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. మరి యొక్క మూవీని చూసిన వారు ఎలా స్పందిస్తారా అని ఇటు నందమూరి అభిమానులతో పాటు సినీ ప్రేక్షకులు కూడా తెగ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు.